శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాల వివరణలో భాగంగా గతంలో మరి నాలుగో నామమైనటువంటి అయ్యా మరి దాన్ని చిదగ్ని కుండ సంభూతాయై నమః అది గతంలో వివరించడం జరిగింది. ఆమె చిదగ్ని కుండ, చిదగ్ని అంటే ఏంటనమాట, జ్ఞానాగ్ని అనేటువంటి దాంట్లోంచి పుట్టింది అని మనకు వివరించాము. అయితే కొన్ని ఫోటోల్లో ఏదో ఇట్లా మంట జ్వాలలు వస్తున్నట్టు, ఆ జ్వాలల్లో అమ్మవారు పుట్టినట్టుగా ఇది సాంకేతికమండి. అంటే ఇది మనం పూజ చేయటానికి, చూడటానికి, చెప్పుకోవటానికి బాగుంటుంది. అంతటితో మనం ఆగిపోతే ఆ లలితా సహస్రనామానికి అర్థం పరిపూర్ణమైనట్టు కాదండి. ఇది ఏంటంటే, ఈ జ్ఞానం అంటే ఏంటంటే, ఇది మన శరీరంలో కూడా చిదగ్ని కూడా సంభూతం. మన ప్రతివారి శరీరంలో అమ్మవారు పుట్టు పుట్టాలి అని ఇది సంకేతం అండి. సంకేతాత్మకమైన నామాలండి ఇవి. చిదగ్ని అంటే జ్ఞాన, జ్ఞానాగ్ని అంటే మళ్ళీ మనం భగవద్గీతలోకి వెళ్ళాలండి. భగవద్గీతలోకి వెళ్ళేటప్పటికి ఏమిటనమాట, అక్కడ మనకి సుఖదుఖ సమూభూత్వ దుఃఖ జయాపజయో, జయాజయాలు కానీ సుఖదుఖాలు కానీ సమానంగా భావించగలిగితే వాడు జ్ఞాని అంటుంది భగవద్గీత. అటువంటి స్థితిలోకి మనం వచ్చినప్పుడు అప్పుడు మన జ్ఞానాగ్ని, ఆ జ్ఞానాన్ని కలిగితే ఏమవుతుందిట భగవద్గీతలో, జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్. అప్పుడు మనకు మన సమస్త కర్మలు నశిస్తాయి, మనకేమవుతుంది, అమ్మవారి దర్శనం అవుతుంది, మనకు పునర్జన్మ ఉండదు. అంటే ఇటు లలితా సహస్రనామం చదివేటప్పుడు గీతను కూడా సమన్వయం చేసుకోవాలండి. అటువంటి జ్ఞానాగ్ని మన శరీరంలో ప్రవేశించాలి, పుట్టాలి. పుడితే అప్పుడు ఏమవుతుంది మనకి, చిదగ్నికుండా సంభూత, అమ్మవారు ద దయగలుగుతుంది. అమ్మవారు అప్పుడు మన మాట వాక్కు ఫలిస్తుంది, వాక్శుద్ధి కలుగుతుంది. అంటే కామక్రోధాలు అసూయ ద్వేషాలకు అతీతంగా చేసే ప్రతి కని కూడా దైవార్పణ బుద్ధితో చేస్తే అది జ్ఞానాగ్ని. అటువంటి అదే చిదగ్ని. ఆ చిదగ్ని ఎరుపు కాబట్టి అమ్మవారికి ఎరుపు అంటే ఇష్టం అంటాం. ఇంకో కారణం కూడా ఉందండి, ఏంటో తెలుసా అంటే అది మన అమ్మవారు ఎటువంటిది అంటే అండి, ఉద్యద్భాను సహస్రాభ తర్వాత నామంలో వస్తుందండి. ఉద్యద్భాను అప్పుడే ఉదయించేటువంటి సూర్యుడితో సమానంగా ఉంటుంది, అది కూడా ఎరుపే. అందువల్లనే అమ్మవారికి ఎరుపు అంటేనండి చాలా ఇష్టం అండి. అదే ఒక ఉదాహరణ చెబుతానండి. ఎరుపు అంటే ఏంటంటేనండి, దున్నపోతు చూడండి, మహిషాసురుడిని ఆవిడ చంపింది కదా, ఎర్రని వస్త్రాలతో వెళ్ళి చంపింది. అందుకని మీరు చూడండి, ఎప్పుడైనా కనుక ఆడవాళ్ళు కానీ ఎర్రటి చీరలు కట్టుకొని ఎడుతుంటే దున్నపోతు వెనకాల పడుతుంది చంపేయడానికి. దానికి ఆ పూర్వజన్మ వాసన దున్నపోతుకి ఇప్పటికీ ఉంది. ఎరుపు వస్త్రం ఉంటే అమ్మవారి స్వరూపం, దాని భయం. ఏమైనా సరే అమ్మవారిని చంపేయాలని కొమ్ములు వేసుకొని వెనకాల పడి పరిగెత్తుందండి ఎవరు, దున్నపోతు. ఆ మహిషాసురుడిని చంపింది ఈ తల్లి. ఇదొకటి. ఇంకా తర్వాత మరి నాలుగో నామానికి వచ్చేటప్పటికి దేవకార్య సముద్యత, ఇది నాలుగో నామం అండి. అంటే ఏంటనమాట, ఐదో నామం ఇది దేవకార్య సముద్యత. దేవకార్య సముద్యత అంటే అర్థం ఏంటన్నమాట అండి, ఈ అమ్మవారు అసలు ఎందుకు అమ్మవారు ఈ రూపాన్ని ధరించింది అన్నట్లయితే దేవతల యొక్క కార్యాన్ని నిర్వహించడం కోసం. దేవతల వల్ల కూడా పని కా పని కాని పని ఏమిటి? మహిషాసుర మర్దనం, భండాసుర సంహారం. మహిషాసుర వీళ్ళకి చేత కాలేదండి. వాడు స్త్రీ తప్ప ఎవరి వల్ల సావనన్నాడు. విష్ణువు ఏం చేయలేకపోయినాడు, బ్రహ్మ దేవతలు ఎవరు ఏం చేయలేకపోయినారు. అప్పుడు వాళ్ళందరి యొక్క శక్తులతో అమ్మ ఆవిర్భవించిందండి. అందుకని చిదగ్ని నుంచి ఆవిర్భవించింది. ఆ దేవకార్యం కోసం, రాక్షస సంహారం చేయటం కోసం ఆ అమ్మవారు ఆ అవతారం ఎత్తింది. కాబట్టి మనకు ఆవిడకి ఏమని పేరు వచ్చింది? దేవకార్య సముద్యత. ఈ నామాన్ని మనం చెప్పాలంటే ఎలా చెప్పాలి? దేవకార్య సముద్యతాయై నమః అని చెప్పి మనం చెప్పాలండి. దేవానాం కార్యం సిద్ధ్యర్థం, దేవానాం కార్యం సిద్ధ్యర్థం ఆవిర్భవతి యా సదా. ఆవిడ దేవతల కార్యం కోసమే ఆవిర్భవించింది కాబట్టి ఆవిడ ఏమన్నారండి? దేవకార్య సముద్భవ అని చెప్పి చెప్పండి. ఈ ఇవన్నీ కూడా మన శరీరంలోనే ఆవిర్భవించిందని కూడా చెప్పు. మన దేవకార్యం అంటే ఏంటి? మన మహిషాసురుడు ఎవరంటే మన అసూయాద్వేషాలు మన శరీరంలో ఉన్నాయి. ఆ మహిషాసురుడిని చంపాలంటే మన శరీరంలో ఆ తల్లి ఆవిర్భవించాలి. ఆ తల్లి ఆవిర్భవించినప్పుడు ఏమవుతుంది? మహిషాసురుడు. అంటే బయట చెప్పిన విషయాలన్నీ మన శరీరంలో ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మీకు మనవి చేస్తూ స్వస్తి.